హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, జగన్ పల్నాడు యాత్ర నేపథ్యంలో మరో వీడియో మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఇది పొట్టకుండేసుకొని తిరుగుతాడే పొలిటికల్ కమేడియన్ సనాతని అంటాడు, ఆడబిడ్డల కోసం ఏమైనా చేస్తానంటాడు. ఓ ప్రక్క మహిళల్ని చెట్టుకు కట్టేసి కొట్టిన అడ్రస్ ఉండడు, బయట కనబడ్డు. బహుశా ప్యాకేజ్ వస్తే కానీ కాల్ షీట్ ఇవ్వడు, అప్పుడు కానీ షూటింగ్కి రాడు. ఆ నటుడి జీవితం అలవాటు పడిపోయి అలాగే చేస్తాడు. డైరెక్టర్ ఏం చెప్పమంటే అది చెప్పడం అలవాటు అయిపోయి చంబా ఏది చెప్తే అది చేస్తాడు, ప్యాకేజ్ తీసుకుంటాడు. Just he's a actor, that's all. He's an actor, that's all. Not even a person. కనీసపాటి విలువలు కూడా లేవు. కాబట్టి అరి ఓ P K, this video is for yourself. అర్థమవుతుంది అనుకుంటాను. ఆ పాట ఇంగ్లీష్ కూడా వచ్చు కదా, అందున లక్ష పుస్తకాలు చదివితివయ్యే, లక్ష రెండు లక్షలా? సరే, నీ ఇంగిత జ్ఞానానికి అర్థమైతే ట్రై టు do so. పిఠాపురంలో నువ్వు మీ పార్టీ సభ జరుపుతూ, ఓ మా ఊరు నుండి కూడా పిల్లలు వెళ్ళారు, బస్సుల్లో వెళ్ళారో బైకులతో వెళ్ళారో నాకు గుర్తులేదు, కానీ మా ఊరి నుండి కూడా పిఠాపురానికి సరే ఎటు దారిలో క్షేత్రాలు చూసుకోవచ్చు అంటూ వచ్చారు. ఎంత పైసలు ఖర్చు పెట్టావు, ఎంత ధూమ్ధామ్ చేసావు, ఏమన్నావు ఆ రోజు? పదేళ్ల కెరియర్తో మనం నిలబడ్డాం, నలభై ఏళ్ల కెరీర్ ఉన్న తెదేపాని నిలబెట్టాం. ఎంత కడుపు రగిలిపోయి ఉంటుందో చంబాకి, చంబాకు నత్తి మందలానికి కూడా. ఎందుకంటే ట్యాంపర్నికి పై కారణాల్లో ఉండడం కోసం, అదీగాక Jagan why not one seventy five అన్న కచ్చకి అన్నాడన్న కచ్చకి ఆ why not twenty one by twenty one ఇవ్వడానికి పై కారణంగా సహజత్వం అద్దడానికి ఈ నటుడి చరిస్మా కారణంగా ఈసారి కూటమి అధికారంలోకి వచ్చింది అన్న పై కారణానికి మెరుగు పెట్టడానికే ఆ మోడీ అన్న కేడి నీ కొడుకు భుజాల మీద కూడా చేతులేసి ఫోటోలు దిగాడు. ఒక ప్రధానమంత్రి స్థాయి పీకే స్థాయికి పడిపోయింది, పొలిటికల్ కమీడియన్ స్థాయికి పడిపోయింది. కాబట్టి ఆ పిఠాపురంలో నువ్వు చాలా వదిరావు. దానికి తెదాపాకి, చంబాకి, చంబాకూకి, చంబాకు అలియాస్ మందలదిరి మాలోకం నత్తి మంద నత్తి మందళం అతడికి కాలింది. తదుపరి నీకు ప్యాకేజీలు తక్కువైనాయి కదా, అందుకే కదా మహిళని చెట్టుకు కట్టేసి కొట్టినా నువ్వు బయటకు వచ్చి మాట్లాడడం లేదు. అసలు నీ సినిమానే పులుసు గెలిసిపోతూ ఉంది. అర్ర గొర్ర బొల్లి మల్లు, థియేటర్లు కాదు బయర్లు కూడా ఎవడు రాలేదట. ఏమి రంకెలేసావు నువ్వు? ఈ రంకెల్ని నువ్వు గుర్తు తెచ్చుకో అన్న వార్నింగ్ ఇస్తూ మరి ఇప్పుడు జగన్ పల్నాడు యాత్ర చూసావా? బారికేడ్లు అడ్డం పెడితే పొలాలకు అడ్డం పడి వచ్చిన